Hi friends, welcome to Icon Kitchen. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు మీకోసం బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చాలా సింపుల్గా. దానికోసం ముందుగా 3 గ్లాసుల దాకా బియ్యంని తీసుకొని వీటిని బాగా కడుక్కొని ఒక 5 మినిట్స్ నానబెట్టుకొని ఉంచుకోవాలి, వాటర్ని పోసుకొని. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూద్దాం. దానికోసం పచ్చిమిర్చి చీలికలు ఒక 5 దాకా తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కరివేపాకు, అలాగే 2 వెల్లుల్లి దంచి తీసుకోవాలి. తర్వాత బండ పువ్వు. ఇందులోకి మెయిన్గా కావాల్సింది బిర్యానీ ఆకండి. ఇది ఎండింది కాకుండా పచ్చిది దొరుకుతుంది కదా, చెట్టు నుంచి తెంపింది, అది తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత 6 లవంగాలు. స్టవ్ మీద ఒక బగోని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి లవంగాల్ని వేసుకోండి. మూత పెట్టుకొని, లేకుండా ముఖంకి చిత్తుతుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది ఏదైనా కానీ. ఆ తర్వాత బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను దీంట్లో వెజిటేబుల్స్ కానీ బఠానీలు కానీ ఏమి వాడడం లేదండి. ఖాళీ ఈ బిర్యానీ ఆకుతోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత దీంట్లోకి కరివేపాకును వేసుకుందాం. తర్వాత వెల్లుల్లి బండ పువ్వును వేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే వెల్లుల్లి చివరిలోనే వేయాలి, లేకపోతే మాడిపోతుంది. ఇవన్నీ ఫ్రై అయ్యాక దీంట్లోకి వాటర్ని యాడ్ చేయాలి. నేను 3 గ్లాసుల దాకా బియ్యంని తీసుకున్నా కాబట్టి ఇక్కడ నేను 5 గ్లాసుల దాకా నీళ్ళను పోసుకుంటున్నా. నార్మల్గా మనం అన్నం వండితే మాత్రం సరికి సరి అంటే డబుల్ పోసుకుంటాం. 3 గ్లాసుల బియ్యంకి 6 గ్లాసుల వాటర్ని అట్లా పోసుకుంటాం కదా, కానీ ఈ బగారా రైస్కి 1 గ్లాస్ తక్కువ పోసుకోవాలి. అలా అయితేనే రైస్ అన్నది పుల్ల పుల్లలుగా వస్తుంది, లేదంటే మెత్తగా అయిపోతుంది. ఆ తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే అయిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని మూత పెట్టుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చి ముందుగా నానబెట్టుకున్న బియ్యంని వేసేసుకోవాలి. మంట ఎప్పుడు మీడియం ఫ్లేమ్ మీదనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెడితే వాటర్ అన్నీ ఇంకిపోతాయి, అన్నం ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ వండుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి.
కొద్దిసేపటికి ఇలా అన్నం ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడు మంటని మొత్తం చిన్నగా పెట్టేసి ఓసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకొద్దిసేపటికి వాటర్ అన్నీ ఇంకిపోతుంది. ఇలా రెడీ అవుతుంది చూడండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూడండి, ఒక 2 మినిట్స్కి అన్నం ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అన్నం ఉడికితే ఓకే, ఉడకకపోతే ఇంకొంచెం సేపు మంటను మరీ చిన్న అంటే చిన్న పెట్టేసి ఉడికించుకోవాలి. వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఆ వేడికన్నదే అన్నం ఉడికిపోతుంది. అంతే, రెడీ బగారా రైస్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.